హార్ముజ్ జలసంధిని మూసేస్తామని నిన్న ప్రకటించింది ఇరాన్. వాళ్ళ పార్లమెంట్ ఆమోదం కూడా తెలిపింది. పైన ఆమోదం తెలిపితే ఆ మత పెద్దలందరూ చేసేస్తారు. కానీ ముయ్యొద్దు అని చైనా చెప్తోంది, రష్యా చెప్తోంది. ఎందుకయ్యా అంటే అత్యధికంగా ఆయిల్ వెళ్ళేది చైనాకే ఆ రూట్లో నుంచి, కాబట్టి అది ముయ్యొద్దని చైనా చెప్తుంది. ఈవెన్ అమెరికాకి ఒక ఐదు శాతం అట్టించిపోద్ది కాబట్టి చైనాతో చెప్పి ఆపిచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇంకొక వైపున ఇరాన్ ఆయిల్ అమ్ముకోపోతే డబ్బు లేదు. ఇప్పుడు యుద్ధంలో బోల్డ్ అంత ఖర్చు అయింది. మళ్ళీ ఇంకా అణ్వస్త్రాలు తయారు చేయాలి, ఇంకా చాలా రెడీ అవ్వాలి, ఇంకా బాలిస్టిక్ మిసైల్ తయారు చేసుకోవాలి, భవిష్యత్తు యుద్ధానికి సిద్ధం కావాలి. ఇవన్నీ చేసుకోవాలంటే ఆయిల్ అమ్ముకోవాలి. యూరప్ దేశాలు కొనవు, ఆఫ్రికా దేశాలకు అమ్మి త్రూ ఆఫ్రికా దేశాల ద్వారా, చైనాకి అమ్మి త్రూ చైనా ద్వారా అట్లా ఆయిల్ అమ్ముకుని డబ్బులు సంపాదించుకోవాలి. మామూలుగా వంద రూపాయలు వస్తుంది అనుకుంటే ఇక్కడ అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి అమ్ముకుని డబ్బులు సంపాదించాలి. అంటే ఎక్కువ ఆయిల్ ఉత్పత్తి చేయాలి.